సమాజంలో ఎక్కడ చూసినా అసాంఘిక కార్యకలాపాలతో సమాజం అస్తవ్యస్తంగా చిత్తడి చిత్తడిగా తయారవుతుంది. ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలతో పాటు మహిళలపైన లైంగిక దాడులు ఒకవైపు అయితే, మరొక వైపు ఈ యొక్క అంటే కొంతమంది ఎక్కువగా డబ్బులు రాబట్టుకోవాలి, డబ్బులు ఈజీగా సంపాదించాలని చెప్పి ఈ విధంగా ఆడవాళ్ళను అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. అవసరానికి అమ్మాయిలను డోలు డెలివరీ చేస్తున్నా అని చెప్పి సమ అసాంఘిక కార్యకలాపాలు పాడుతున్నారు. పలు ప్రాంతాల్లో ఇది ఒకప్పుడు హైదరాబాదు మెట్రోపాలిటన్ ఏరియాలో జరిగే ఇలాంటి బిజినెస్ పట్టణాలకు కూడా, గ్రామీణ ప్రాంతాలకు కూడా ఈ యొక్క అమ్మాయిల డోర్ డెలివరీ అనేది ఒక బిజినెస్ లాగా కొంతమంది ముఠాలు తయారై ఈ విధంగా యువకులను ఆకట్టుకుంటూ రకరకమైన వాట్సాప్లలో ఫోటోలు పెట్టి, అమ్మాయిల ఫోటోలు పెట్టి వీటిలను ఆకర్షిస్తూ ఫోన్పేల, గూగుల్ పే ద్వారా డబ్బులు తీసుకుంటున్నట్టు ఇక్కడ దిశ పేపర్లో మందమర్రి సంబంధించి సీనియర్ రిపోర్టర్గా ఉన్న మధ్యల సంజీవ్ గారి యొక్క వార్తా కథనాన్ని ఇక్కడ ప్రచురించడం జరిగింది. అమ్మాయిల డోర్ డెలివరీ వ్యభిచారం కొత్త పుంతలు, యువతులను రొంపిలోకి దింపుతున్న ముఠ, మందమర్రిలో యథేచ్ఛగా చీకటి జందా. మందమర్రిలో వ్యభిచారం కొత్త పుంతలు తొక్కుతున్నది. ఏకంగా ఆన్లైన్ ద్వారా ఈ దందా నిర్వహిస్తున్నారు. డబ్బు పంపిన వెంటనే వాట్సాప్కు అమ్మాయిల విభిన్న రకాల ఫోటోలు పంపిస్తున్నారు. హోమ్ సర్వీస్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఈ చీకటి దందా కొనసాగుతున్నది. ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా దందా నిర్వహిస్తున్నారు. గత కొంతకాలంగా మందమర్రి చుట్టుపక్కల ప్రాంతాలలో వివాహం కాని యువత ఫోన్పే, గూగుల్ పే డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తూ నచ్చిన అమ్మాయిని పడక సుఖం కొరకు ఎంపిక చేసుకుంటున్నారనే ప్రచారం మెండుగా సాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సుదూర ప్రాంత నిరుద్యోగ యువత ఆర్థిక లేమిని ఆసరాగా చేసుకుని కొంతమంది పథకం ప్రకారం ఈ రొంపిలోకి దింపుతున్నారని సమాచారం. పల్లె ప్రాంతాల నుంచి విద్యను అభ్యసించేందుకు, వ్యాపార సముదాయాల్లో కుటుంబ పోషణ కొరకు విధులు నిర్వహించేందుకు మంచిర్యాల జిల్లా కేంద్రానికి వచ్చిన నిరుపేద మధ్యతరగతి చెందిన యువతులను ఎంపిక చేసుకొని వారిని దురలవాట్లకు దగ్గర చేస్తున్నట్లుగా కథనాలు వినిపిస్తున్నాయి. ఇది అక్షర సత్యాలు. ఇక్కడ అక్షరాలు రాయడం గారు చాలామంది జీవితాలను చూపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ సీనియర్ రిపోర్టర్ మధ్య మధ్యల సంజీవ్ గారు ఇక్కడ దీన్ని కూలంకషంగా చర్చించే పనిచేద్దాం. ఇక్కడ వార్త ఏంటి అని అంటే, కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్న యువత అంటే కొంతమంది యువకులు కొంతమంది యువకులు ఈ యొక్క పడక సుఖం పడక సుఖం పడక సుఖం కోసం అమ్మాయిలను కొంతమంది ఏమో డబ్బులకు ఆశపడి అమ్మాయి అమ్మాయిలను సప్లై చేస్తే, కొంతమంది ఏమో పెళ్లి కాని యువకులు అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చెప్పి నచ్చిన అమ్మాయిని బుక్ చేసుకుంటున్నారంట. ఈ ఏ విధంగా చేస్తున్నారంటే, కొంతమంది ఈ విధంగా వాట్సాప్లలో కొంతమందికి ఈ యొక్క అమ్మాయిల యొక్క ఫోటోలు వివిధ భంగిమల్లో దిగిన ఫోటోలను వాళ్ళకి పంపిస్తున్నట. వాటికి ఆకర్షితులైన యువకులు సదరు వ్యక్తికి ఫోన్పే ద్వారా డబ్బులు పంపిస్తున్నారట. ముందే ఫోన్పే ద్వారా డబ్బులు పంపించిన వెంటనే ఫోన్పే ద్వారా డబ్బులు పంపించిన వెంటనే ఆ యొక్క నచ్చిన అమ్మాయిలు ఇంగో ఈ అమ్మాయిలు ఈ విధంగా ఉన్నారని చెప్పి ఫోటోలు పంపిస్తున్నారట. ఆ విధంగా వాళ్ళని చూజ్ చేసుకొని అమ్మాయిలను తీసుకొచ్చుకొని పడక సుఖంతో ఎంజాయ్ చేస్తున్నారంట. సో ఈ విధంగా ఒక దందా కొనసాగుతుంది. దీనివల్ల చాలామంది బతుకులు ఛిద్రమైపోతున్నాయి. యువకులేమో చెడుదాన పడితే మరి ఎలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే ఎవరైనా వేరే ఏరియాల నుంచి, గ్రామీణ ప్రాంతాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి కానీ ఎవరైనా పేదవాళ్ళు ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకోవడానికి వచ్చిన అమ్మాయిలను టార్గెట్ చేస్తున్నారట. కొంతమందికి డబ్బు ఆశగా చూపి అధికంగా డబ్బులు వస్తాయి, మంచిగా ఈ విధంగా చేసుకుంటే డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళ అవసరాలను అవకాశంగా తీసుకొని ఒక రొంపిలేకు దింపుతున్నారంట. కొంతమంది ఎవరైనా హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎవరైనా వాళ్ళని గమనించి ఈ ఈ విధంగా చేస్తే డబ్బులు వస్తాయని వాళ్ళని కూడా ఈ రొంపిలోకి దింపుతున్నారంట. ఎవరన్నా వర్కింగ్ ఉమెన్స్ ఉంటే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండే వాళ్ళని కూడా టార్గెట్ చేసుకొని మీకు మీ కుటుంబ పోషణకి ఇబ్బంది అవుతుంది కదా, మీరు కుటుంబ పోషణ కోసమే ఇక్కడికి వచ్చి ఈ యొక్క బిజినెస్ చేస్తున్నారు, ఈ యొక్క వ్యాపారం చేస్తున్నారు, మీ యొక్క పని చేస్తున్నారు కదా, మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలంటే ఈ బిజినెస్ చేద్దామని చెప్పి ఈ యొక్క అక్రమ ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాల్లో వాళ్ళను దింపుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే వాళ్ళ యొక్క నిరుద్యోగము, ఆర్థిక లేమిని ఆసరాగా చేసుకొని కొంతమంది ముఠా సభ్యులు వాళ్ళతోనే వ్యభిచారం చేపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనిపైన చెడలవాట్లకు కట్టడిగా చెడలవాట్లకు దూరంగా ఉండడం కోసం యువకులను కట్టడి చేయాలి. ఈ విధంగా మీరు విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతంలో కూడా పోలీసులు పట్టుకుంటున్నారు. మంచిర్యాలలో పలు లాడ్జీల పైన దాడి చేసి అక్కడ ఉన్న యువతులను యువకులను పట్టుకోవడం జరిగింది, బిడ్డలను పట్టుకోవడం జరిగింది. మంచిర్యాలతో పాటు మొన్న ఈ మధ్య మన రామకృష్ణాపూర్ పట్టణం గద్ద రాగడిలోని పద్మావతి కాలనీ కూడా వేరే రాష్ట్రం నుంచి ఒక అమ్మాయిని, ఆంధ్రప్రదేశ్ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి వ్యభిచారం చేపిస్తే ఉంటే కూడా వ్యభిచారాన్ని చేసే దాన్ని కట్టడి చేయడం కోసం వాళ్ళను ఖైదు చేసినట్టుగా తెలుస్తుంది. ఈజీ మనీ సంపాదించాలని కొంతమంది ముఠలు అమాయక ఆడపిల్లను, అమాయకులైన యువతులను ఈ యొక్క రొంపిలోకి తీసుకొని వాళ్ళను ఈ విధంగా ఈ బిజినెస్లో దింపి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇలాంటి ముఠా సభ్యులు సమాజంలో చీడపురులు. ఇట్లాంటి వాళ్ళపైన వీళ్ళ వాళ్ళు అట్లాంటి ఎవరైతే ఈ ముఠా వ్యాపారం చేస్తున్నారో ఈ వాట్సాప్ల ద్వారా అమ్మాయిల ఫోటోలు పంపించి ఫోన్పే ద్వారా డబ్బులు తీసుకొని అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయికి అప్పచెప్పి ఇద్దరిని ఎంజాయ్ చేసుకోమని చెప్పి సమాజాన్ని చెడగొట్టే ఉన్న ఆ యొక్క చీడపురులను, ఆ ముఠా సభ్యులను అరెస్ట్ చేయాలి. వాళ్ళ ఫోటోలు ఫ్లెక్సీలలో వేయాలి. వాళ్ళ ఫోటోలను టీవీలల్లో కానీ పేపర్లలో కానీ వేసి వీళ్ళు దుర్మార్గులు, సమాజానికి ద్రోహం చేస్తున్నారని చెప్పి అట్లాంటి వాళ్ళను కట్టడి చేసే ప్రయత్నం చేయాలి. ఇది దిశ పేపర్ ద్వారా పేపర్ ద్వారా మందమర్రిలో రాసిన మందమర్రి రిపోర్టరు సంజీవ్ గారు, సీనియర్ రిపోర్టర్ సంజీవ్ గారు రాసిన వార్త. ఏ విధంగా ఈ యొక్క చీకటి దందా కొనసాగుతుంది, ఎలాంటి ఆడబిడ్డలను ఈ యొక్క రొంపిలోకి దిగుతున్నారు, ఎవరు ఈ విధంగా వ్యాపారం చేస్తున్నారని చెప్పి ఇక్కడ కూలంకషంగా రాయడం జరిగింది. మిగిలిన రిపోర్టర్లు కూడా ఇలాంటి మంచి వార్తలను మా వాట్సాప్ ద్వారా పంపించండి, మన జనతా టీవీకి పంపించండి. ఖచ్చితంగా ఆ వార్తలను చదివే ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఇది అందరికీ సమాజాన్ని మేలుపొలికేది ఉంది కాబట్టి రిపోర్టర్ సంజీవ్ గారికి మన జనతా టీవీ తరఫున కృతజ్ఞతలు.